కేవలం శివ కారణంగా ఇప్పుడిప్పుడు చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉంటున్న బాలు మీనాల మధ్యన పెద్ద గొడవ జరిగింది. శివ గురించి చెప్దానికని ఫోన్ చేస్తే బాలు లిఫ్ట్ చేయడు. మీనా శివ గురించి మాట్లాడడం కోసమే చేస్తుందేమోలే అనుకొని చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్న బాలు ఫోన్ లిఫ్ట్ చేయడనమాట. అయితే రాజేష్ ఉండి ఎందుకురా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు మీనా గురించి, మీనా చేస్తూ ఉంటే చెల్లెమ్మ చేసినప్పుడు లిఫ్ట్ చేయొచ్చు కదంటే ఏం లిఫ్ట్ చేయండిరా, వాళ్ళ తమ్ముడు గురించి ఏమని చెప్పాలి అంటే ఏమని చెప్తావురా, అయినా ఎందుకంత ఆవేశపడ్డావు, ఎందుకంత ఇదైపోయావు, నాకు అర్థం కావడం లేదు, ఎందుకు ఇంకేమన్నా కారణం ఉందా అంటే అప్పుడు శివ గురించి మొత్తం విషయం చెప్తాడు. అంటే తను దొంగతనం చేసింది, వాళ్ళ అమ్మ బ్యాగ్ కొట్టేసింది, మొత్తం వీడియో చూపిస్తాడు. ఈ వీడియోని డిలీట్ చేసేయరా, ఇంతకీ నువ్వు మీనాకు చెప్పవు కదా అంటే చెప్పకూడదని అనుకుంటున్నాను రా, నాకన్నా ఎక్కువ బాధపడుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇప్పుడిప్పుడే తను బాగుపడుతున్నాడని, బాధ్యతగా ఉంటున్నాడని, చదువుకుంటున్నాడని అనుకుంటున్నారు, కానీ వీడు చేసే వేషాలు ఎవరికి తెలుసు, ఒక చిన్న పిల్లాడు, పిల్ల కొంక, వాడు ఇలాంటి పనులు చేస్తాడని నేను అనుకోలేదు, ఇలా క్రిమినల్లా తయారవుతాడని నేను అనుకోలేదు అన్నట్టు రాజేష్తో చెప్తూ ఉంటాడు. కానీ మీనా మాత్రం చాలాసేపటికి ఫోన్ చేస్తూనే ఉంటుంది. మా తమ్ముడికి బాగలేదు, హాస్పిటల్లో ఉన్నాడు, చెయ్యి ఫ్రాక్చర్ అయిందంట, స్కానింగ్ చేయడం కోసమని ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి బాలు నేను ట్రిప్కి వెళ్తున్నాను అంటే మా తమ్ముడికి ఇక్కడ బాగాలేదు అంటే నువ్వు ట్రిప్ అంటావేంటి, కొంచెం కూడా కన్సర్న్ లేకుండా అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. లేదు నేను తర్వాత చేస్తానంటే ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇంటికి వచ్చి రాగానే మీనా అసలు ఏంటి మీ ఉద్దేశం నాకు అర్థం కావడం లేదు, మా తమ్ముడికి బాగలేదని చెప్తున్నా కూడా మన ట్రిప్ ఉంది అసలు లెక్కలేనట్టు మాట్లాడుతున్నారు, అసలు మీకు పట్టి పట్టినట్టు మాట్లాడుతున్నాడు, ఏమైందో చెప్పండి, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, మీరు మనసులో ఏదో పెట్టుకున్నారు, మీరు మారిపోయారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే బాలు ఏటికి సమాధానం చెప్పడనమాట. ఏమని చెప్తాడు, మీ తమ్ముడు ఇలాగా అని బాలు చెప్పగలడా, చెప్తే మీనా తట్టుకోగలదా? ఇప్పుడు గనక నేను మీనాకి నిజం చెప్తే మా అమ్మ వేసిన నిందలు నిజమైపోతాయని అనుకుంటుంది, వాడు చేసేటివన్నీ మీనాకి ఎలా చెప్పాలి, ఒక్కసారిగా గుండె ఆగిపోతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పలేను, ఈ విషయం నాలోనే దాచుకుంటాను, కానీ వాడిని ఎలా అయినా దారిలో పెడతాను, మీనాకి ఎప్పటికీ ఈ విషయం తెలియకుండా చూసుకోవాలని అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ మీనాకు మాత్రం డౌట్ వచ్చేసింది, ఏదో జరిగింది కానీ నాకు చెప్పడం లేదు, నా తమ్ముడి విషయంలో వాళ్ళ అమ్మ ఒక్క మాట అంటేనే తట్టుకోలేదు, నా బావమరిదిని అంటే నేను తట్టుకోను ఊరుకోను అని చెప్పిన వాడు ఇప్పుడు నేను వాడికి బాగలేదు, కాలు దెబ్బలు తగులున్నాయి, చెయ్యి విరిగిందని చెప్పినా కూడా అందరి ముందు నిలదీసినా కూడా ఏం మాట్లాడడం లేదంటే ఏం జరుగుంటుంది, రాజేష్ అన్నయ్య ఏమైనా అడుగుదామా అన్నట్టు మీనా ఆలోచిస్తుంది అనమాట. మొత్తం మీద ఆ శివ కారణంగా ఇద్దరు గొడవలు పడుకు.